ప్రస్తుతం మనం యు కొత్తపల్లి మండలం కొత్త ఇసుకపల్లి గ్రామంలో అయితే ఉన్నాం. ఇటీవల ఒక బామ్మని pawan kalyan గారు మంగళగిరి ప్రత్యేకంగా రప్పించుకుని కలిశారు. ఆ బామ్మతో అయితే ఉన్నాం. ఆ బామ్మ చెప్పండి, మీ పేరేంటి ముందుగా?
నా పేరు అండి పోతులు పెంచానండి. మా ఆయన పేరు అండి పోతులు సూర్యరావు అండి. కొత్త పిల్లండి.
మీ వయసు ఎంతండి?
తొంభై ఆరు అండి.
తొంభై ఆరు సంవత్సరాలా? అంటే మీరు చాలా ఆరోగ్యంగా ఉన్నారు ఇంకా మాకంటే.
మరి దేవుడు ఇచ్చాడండి ఆ బాబుని చూడనాక నాకు, మా pawan kalyan కొడుకుని చూడనాక.
అంటే పేపర్లోనే వాటిలోనే చూస్తే తొంభై రెండు అని వేసినట్టు గుర్తు, మరి మరి తొంభై ఆరు అంటున్నారు.
తొంభై ఆరు అండి.
అవును, ఆ చూడడానికి తొంభై ఆరులో లేరు కానీ యాక్టివ్గా ఉన్నారు, చాలా యాక్టివ్గా ఉన్నారు.
అయ్యా ఎట్టగా ఉన్నారా?
యాక్టివ్గా అంటే ఉత్సాహంగా ఉన్నారు.
ఉన్నామండి, ఉన్నానండి.
ఏంటండి అప్పుడు తిండ్లు అంటారా?
అప్పుడు చూడమ్మలే గంటికూడు, దొన్నకూడు, కర్రకూడు, సామకూడు అది తిన్నామండి. తిన్నా చేస్తుంది.
ఆహా.
లేకపోతే మీరు ఎక్కడ బతకగలరు? నా కొడుకు పుట్టిన వాళ్ళు బతకలేదండి.
అయితే pawan kalyan గారిని కలిశారు కదా, మరి మీకు పిలుపు ఎలా వచ్చిందండి? అంటే ఎలా ఎలా కౌరంపారు మీ దగ్గరికి? మీ ఇల్లు ఇదే కదా?
మా ఇల్లు ఇదండి.
ఎలా కౌరంపారండి?
ఎవర ఎలా కౌరంపం అండి? ఆ కౌరు కౌరంప లేదండి. కౌరంప ఆరు వస్తారండి మా దగ్గరికి. మేము ఇక్కడ నుంచి నేను pawan kalyan గారు ఈ ఊరు వచ్చారండి. అంటే ఊళ్ళోకి రాలేదండి, ఇలాగ ఆ ఊరేగనాకి వచ్చిందండి కారు. వస్తే అలాగే ఇదంటే అందరితోటి చెప్తే అందరూ మీకు కూడా పది మంది వస్తారు కదండి ఆరు కూడా. మరి ఆ వచ్చేవాళ్ళు ఒకరు
మాట్లాడండి.
అవి అందరూ కలిసి ఇలా రమ్మా, అవి అందరూ కలిసండి దానం పెట్టుకుంటా పోయారండి.
ఎలా వచ్చింది వెనక మీరు మాట్లాడండి.
దానం పెట్టుకుంటా పోతే మనిషి మనిషికి అందరికీ దానం పెట్టుకుంటా పోయారండి. దానం పెట్టుకుంటే మా ఊళ్ళో ఏగలమ్మ తల్లి ఏనాడు బట్టో పడిపోయి, అది కట్టడం కూడా తెలియదండి. ఏనాడు బట్టో పడిపోయి ఒక చెర్రెక్క కింద పడిపోయిందండి. మా ఎగ్గులా ఉందండి అది పడిపోతే అని నేను అనుకున్నాను.
విగ్రహాన్ని
నా మనసులో అలా చూసింది, ఏగలమ్మ తల్లి ఆరు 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 చెప్పడానికి వచ్చారు కళ్యాణ్ బాబు గారు. ఆ ఆ మనుషులు అందరూ ఇక్కడికి వచ్చారు. మనకి మన ఊరు వచ్చినంతగా అయినా గెలిస్తే, అయినా ముఖ్యమంత్రి అయితే, అయినా ప్రధానమంత్రి అయితే మీకు ఏగిలమ్మ గుడి కట్టేస్తానమ్మా తల్లి, నీకు ఒక గెరగనిస్తాను నీకని నేను దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకుంటే అప్పటి నుంచి నేను అలాగా కొనేసేసి ఇంట్లో ఇంట్లో ఒక్కొక్క ఏవిడి ఇంట్లో పెట్టామండి. ఏవిడి ఇంట్లో పెట్టి ఏడేమంది సూతకు మాకు సూతకు వస్తుంది, నువ్వు ఈ గెరగను ఇంట్లో పెట్టేసావు, మా అల్ల పాలా చేయకుండా పట్టుకోమన్నాండి.
కూర్చోండి.
ఉమ్.
పట్టుకోమంటే అన్నాను మా మేనల్లుల్ని, ఒరే అన్నాలు బట్టి కొన్నాను, నా మాట మీరు గై చేయలేదు, లెక్క చేయలేదు, అలా వదిలేసారు ఆ గెర్రని.
ఉమ్. ఉమ్.
మరి పైకి పైకి వెళ్ళలేదు, చల్లన్నా పెట్టమన్నాను, ఈడి అన్నా పెట్టమన్నాను, మీరు పెట్టడం అని నా మాట అనలేదు, మీరు ఇంట్లో పెట్టేసి వదిలేసారు. ఆటోళ్ళు పట్టుకుపోమంటున్నారు, మరి ఎలాగా సాములు మాలేస్తున్నారండి, ఆటోళ్ళు పట్టుకుపోమంటున్నారు, నాకు ఇల్లు ఉందా వాకలున్నా ఇంట్లో పెట్టుకోనాక మరి అని అంటే అర కేజీ పసుపు, అర కేజీ కుంకుమ, అర కేజీ సాంబ్రాయిడి, అత్తపరాలు అన్నీ చీర, రేకుల గుడ్డ, గెరగని ఒక అంటిపళ్ళుకి ఎలా ఇచ్చి సాములకి అప్పచెప్పేసాను.
ఉమ్. ఉమ్.
సాములు అంటే మేనోళ్ళు వేసారు. వేస్తేని రాముల గుళ్ళో పెట్టేసి అలా వదిలేసారండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా పాలన చేయకంటాను, అలా పాలన చేయకంటాను చేస్తేనే ఈ మనిషిని అన్నాను, ఎవరిని అన్నాను, నాకు మా కూతురు అవుతుందండి, మా వాళ్ళు మా మా వాళ్ళే నౌకరత్నం అలా పాలనా చేయలేదు, నా మాట గై చేస్తలేదు, నొక మనం వెళ్ళి కొంత కెరగని కొనేసేద్దాము, నేను ఒంటికెత్తి వెళ్తే కుదరదు, మరి నేను ఎలా మొక్కుకున్నాను, pawan kalyan గారు వచ్చేసారు, మరి మరి ఎలాగే అన్నాను.
ఉమ్.
ఎలాగంటే అత్త వెళ్దాలే, నేను సాయం వస్తానులే అన్నాను. వచ్చి కొనేసి ఇంట్లో పెట్టేస్తేనే వీళ్ళు అలా పాలనా చేయలేదండి. చెయ్యకపోతే అన్నాను, మా అప్ప కొడుకున్నాడండి ఊళ్ళో, అప్ప కొడుకుంటాను, మా అప్ప కొడుకుని కాకేసి, ఒరే నీకు ఏమైనా డబ్బులు వేసామే ఖర్చు అయితే నేను ఇస్తాను, మరి ఇలాగా ముందు అన్నారు ఏరియా పెడతాను, చెల్లో పెడతాన్నారు, ఏం పెట్టడం మానేశారు, పెట్టండి అన్నాను, డబ్బులు వేసారు నేను ఇచ్చుకుంటాను పెట్టండి అన్నాను, పెట్టడం మానేశారు, నా ఊరి లెక్క చేయలేదు, మీ తండ్రి కొడుకు ఏకమవి ఒక ఏమైనా ఖర్చు అయితే నేను ఇస్తాను, మీరు పెట్టాలా నాకు ఏరియానా పెట్టాలా లేదా చెల్లన్నా పెట్టాలా అన్నాను. అంటేనే నవ్వుకున్నాడండి. నవ్వుకుని వచ్చాడండి. వచ్చి మేనల్లు వాళ్ళకి మేనల్లుడు అవుతాడు కదండి, అప్ప కొడుకే కదండి, మేనమామ కొడుకు.
ఉమ్.
ఒరే మీరు చేయమంటే నేను అలా పాలనా చేయలేదంట, మరి అలా వదిలేశారట, అది కాకనే కదా, కొంటే మాత్రం నా పేరే ఉంది, ఆ ఊరే ఉంది, ఇంత డబ్బు పెట్టి కొని ఇంట్లో పెట్టి మొగ్గు పెడుతున్నారు మరి అని చెప్పానండి. చెప్తే ఈ ఈ పిల్లోడు వెళ్ళి ఆ మా మేనల్లుడి దగ్గరికి వెళ్ళాడండి. మా మేనల్లుడి దగ్గరికి వెళ్తే అయ్యరా మరి పెడతారా పెట్టరా, అందరూ ఏకమయ్యి మీ పనులు మీరు చూసుకుంటే కొనేసిన గెరగని ఇంట్లో పెట్టారు, కొన్నారా లేదా, కొంత కొంతమంది మీలాంటి వాళ్ళు చెప్పాను కదండి, గెల గెరగను కొన్నావు ఇచ్చేవా లేదా ఇచ్చేవా లేదా అంటున్నారని నాకు ఆ చెప్ప ఇది మాట అంటే అన్నాడు, కానీ గెరగను ఇచ్చిందా ఏగనమ్మక అంటున్నారు నన్ను, నాకు సిగ్గేస్తుంది, మరి ఏం చేస్తారా మరి ఏం చేసేది డబ్బులు ఐదు ఎన్ని డబ్బులు అయినా నేను పెట్టుకుంటాను, మీరు పైకి పైకి లెగదెత్తారా లెగదేరా, పైకి చల్లా పెడతారో ఈడియో పెడతారో, ఈడియో పెడతాం అన్నారు.
ఉమ్.
ఈడియో పెడితే ఈడియోకి డబ్బులు ఇస్తాను పెట్టండి అన్నానండి.
ఉమ్.
అది గై చేయలేదండి.
ఉమ్.
గై అయితే వాళ్ళు ఊరుకున్నాక నా అప్ప కొడుకు ఆడుకు అప్ప కొడుకు ఆడుకో కొడుకు అండి, ఈ గై చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళారండి. మా మేనల్లుడి దగ్గరికి వెళ్ళారు. మా మేనల్లుడు ఎవరో మీరు ఎలా చేయమంటే ఎలా చేయలేదు ఇంకా, మరి అది బాధపడుతుంది అది, ఏం చేద్దాము అని వెళ్ళారండి. ఇంకేం చేద్దాం అయితే అయితే వెళ్దాం అయ్యా బయలులో పెడదాం అని అని వీళ్ళు వాళ్ళు కలిసి అయితే చెల్లలో పెట్టించి ఏరియా పెట్టిందాము, ఏరియా మరి వెనక వెళ్దాం అని తెలియపరిచారండి.
ఉమ్, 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 ఉమ్,
తెలియపరిస్తే ఇక్కడ నుంచి మన ఎంఆర్ఓ గారు అండి మా ఊరు తుప్పలు కొట్టేస్తారు లేదండి నా సోదా ఆ పిల్లోడు అక్కడికి ఫోన్ చేశారంట.
ఉమ్, ఉమ్,
ఫోన్ చేస్తేనే రమ్మన్నారు చుట్టూ మిమ్మల్ని అని మా వాళ్ళు ఫోన్ చేశారండి. మేనల్లుడికి ఫోన్ చేస్తేనే ఆయన కూకుంటే కూకున్న పొలం గారు మరీ రమ్మంటున్నారట అక్కడికి, ఆ ఊరు మంగళగిరి వెళ్ళాలట.
ఉమ్,
మరి వెళ్ళగలదావా వెళ్ళలేవా, నువ్వు వెళ్ళలేవంటే మానేస్తాను మానేస్తాం, మరి వెళ్ళగలి ఉంటే వెళ్దాం మరి అన్నారు.
ఉమ్, ఉమ్,
అయితే ఇంత ఇన్నాళ్ళు బట్టి నేను పోరాడి వెళ్తా వెళ్దా మానేద్దామని అన్నాక వచ్చాను కనుక వస్తాను పదండి పదండి వస్తాను, లేకపోతే పెద్ద బస్సు మీదే పెట్టండి, పెద్ద బస్సు మీద వస్తాను లేకపోతే అని అయితే ఇద్దరు రమ్మన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఇంకొక ఆడమనిషిని ఒక మగాయన్ని రమ్మన్నారు, ముగ్గురు రమ్మన్నారు. కారు పంపుతామన్నారు. ఆ కారు పంపుతామంటే ఆ కారు మీద వెళ్దాము అన్నారు.
ఉమ్,
అని మళ్ళీ ఏమనుకున్నారు, మళ్ళీ వీళ్ళే అన్నారు, ఏంటి బాబు కారు ఎట్టుకుని వస్తాం లేదా అని ఎంఆర్ఓ గారు ఫోన్ చేశారు.
ఉమ్, ఉమ్,
ఫోన్ చేస్తే అయితే కారు ఎట్టుకుని వస్తే వచ్చేయండి అని ఆరు చెప్పారండి.
ఉమ్.
చెప్తే కారు ఎట్టుకుని వెళ్ళామండి. వెళ్తే వెళ్ళి ఇప్పుడు ఆ ఊరు వెళ్ళామండి, మంగళగిరి అది వెళ్ళామండి.
మంగళగిరి.
వెళ్ళి నలుగురు, నాకు తోడు ఇంకొక ఇంకా ఆడవాళ్ళు నా కూతుర్ని తీసుకోలేదు, ఇంక పాపం ఈ మధ్య వదిలేసాను. మేము మా ఇంట్లో వాళ్ళు వెళ్ళామండి.
ఉమ్,
మా ఇంట్లో వెళ్ళి అందరితో చెప్తామండి, కాదు మీ ఎవరన్నా వాళ్ళ కాళ్ళు పోయారు అనుకుంటారు కనుక అందరూ అందరూ పావుకెళ్ళాలి, మేము చేసిన వాళ్ళు అందరూ చేసిన వాళ్ళు కనుక మా వాళ్ళ కాళ్ళు పోయారు అనుకుంటారు. ఒరే ఇలా కారు ఎట్టుకుని రమ్మని ఫోన్ చేశారు ఎంఆర్ఓ గారు.
ఉమ్,
అరుణ్ ఫోన్ చేస్తే అర్జెంటుగా వచ్చింది, అర్జెంటుగా తీసుకురమ్మన్నారు. మరి మీరు అందరూ ఏదో బస్సు బస్సు మీద వస్తారో కారు మీద వస్తారో, మీరు వెనకన ఉండవు మేమే వెనక ఉండవు, ఒకవేళ మమ్మల్ని లోపల తీసుకెళ్ళలేదు అనుకుంటారు, మా వల్ల అవదు.
ఉమ్. ఎస్.
కానీ తీసుకెళ్తే మా మేనత్తని ఇంకో మగోడిని వస్తే ఆడ ఒక ఆడదాన్ని రమ్మన్నారు. మరి మాకు దానికి అంత ఆడవాళ్ళు వెళ్ళలేదు, మగోళ్ళు వెళ్తున్నాం, మరి వచ్చారండి మేము వెళ్ళిపోతున్నాం అద్దరు గారు, మరి మీరు మా వెనకాల వచ్చేయండి, కూర్చో రాదానికి వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చేయండి అని చెప్పేసి మేము బయలుదేరామండి.
ఉమ్,
తెల్లగట్లు లేచేసి లేకొట్టారండి వచ్చి ఇలాగా లేకమని లేకమంటే స్నానం కట్టేసి స్నానం చేసేసి కూకున్నాను నేను.
ఉమ్,
పదండి ఇక్కడ గోడ ఇక్కడ కొత్తది కదా, ఇక్కడ రండి నేను వస్తాను.
వస్తానంటే కారు ఎట్టారండి, తీసుకెళ్ళారండి. తీసుకెళ్తే సరిగా ఇంకా మంగళగిరి ఈత ఉన్నది కదండి, అక్కడ గేట్లు నాలుగు గేట్లు ఉన్నాయి కదా, ఆ గేట్లు కాడ ఆపారు. ఆ గేట్లు కాడ పాప అక్కడ మేడం గారు, అమ్మ ఆవిడ వీళ్ళు అన్నారు ఏమీ తినలేదు పొద్దున్న అలా ఉండిపోయిందండి, అదో మానేదగాను అంటేనే, ఏమో మానేది ఎందుకు వస్తుంది, ఏ ఇడ్లీను అదేనని ఇడ్లీ పొట్లం ఇంత పొట్లం కూడా ఆవిడ పాపం కొనిచ్చిందండి. పాపం మాట్లాడకూడదు కొనిస్తే నేను అమ్మా నేను తిన్నండి, నాకు కొడుకు కొడుకులో అదొకలాగా ఉంటుందండి, ఈ ఏగిలమ్మ గెరగ అన్నా కానించి నాకు నిద్ర లేదండి, మా కళ్ళకు వచ్చేసినట్టు ఉంటుంది, ఇది ఇది ఇంత గెరగం అన్నదా ఉట్టిగా మన దగ్గర అందరు బడాయి పలికింది అంటున్నారు అంటున్నారు ఇదైతే ఇలాగ అంటున్నారని నాకు మనసు ఏం బాగుంటలేదండి. అన్నం కూడా తినదు, చోడవి వండేసుకుని తినేసేసి పడుకునేదానండి, అన్నం కూడా తినబుద్ధి లేదండి నాకు, అది ఒకలాగా ఉందండి అమ్మ, మీరు ఏమనుకోకండి, ఇడ్లీలు గట్రా ఎక్కండి నేను తిన్నాండి, లేకపోతే అరటిపళ్ళు తిన్నాను, లేకపోతే మామిడి పళ్ళు ఏం వద్దండి అన్నారు. మీరు టీ తాగన్నారు, అది వద్దన్నానండి. అది వద్దంటే ఎలాగైతే మంగళగిరి వెళ్ళిపోయామండి.
ఆఫీస్.
ఆఫీస్కి వెళ్ళామండి. గేట్ కాడ కారుకి కాడికి వెళ్ళాం. ఆరు కాడికి వెళ్తే ఆరు పోలీసు వారు వచ్చి మా వాళ్ళని అడిగారు, ఏం అడిగారు అడిగారు మాట్లాడుకున్నారండి గేట్ కాడ. నేను దూరంగా నుంచున్నాను, కరెట్టుకుని ఉంటున్నాను. నుంచుంటే వాళ్ళు వాళ్ళు అక్కడ మాట్లాడుకుని అన్నారు, వచ్చారు. వచ్చాను అయితేనమ్మా ఒక కారుకి ఖాళీ ఇచ్చారండి. ఒక కారు ఖాళీ ఇచ్చారు. రెండో కారు మా తోటి వస్తే బాగుండండి, ఒకవేళ అందరూ ఒక గేట్ కాడ ఉందరు, ఈ రెండో కారు వాళ్ళు వెనక అయిపోయారండి, మేము ముందయ్యామండి. ముందైతే మా కారు వెళ్ళిపోనివ్వమన్నారు.
అదేలేండి, మెయిన్ మీరే కాబట్టి మిమ్మల్ని లోపలికి వెళ్ళనిచ్చారు.
లోపలికి వెళ్ళి
అదే లోపలికి వెళ్ళిన తర్వాత pawan kalyan గారిని చూసిన వెంటనే మీరు ఏ విధంగా
ఎంతో సంతోషం వచ్చేసిందండి నాకు. ఆయన చూసి మీరు చెప్తే నమ్మరు, నా తెగులు ఎక్కడ పోయిందో, నా నడు సెల్ఫ్ ఎక్కడ పోయిందో, నాకు ఏది పోయింది ఏంటంటే బాబు పిచ్చిగా లాగా ఏదో నాకు ఆయన చూసి కొంచెం నిండిపోయిందండి. ఆకలి లేదు, దప్పు లేదు, ఏమి లేదు.
ఏంటి ఎందుకు అంత అభిమానం pawan kalyan గారు అంటే?
pawan kalyan అభిమానం నాకు చాలా అభిమానం వచ్చిందండి. ఏంటారమ్మా ఆయన ఓటు వేసి ఆయన మా ఊరంతా పంపిన కానించి మనుషులు పిఠాపురాన్ని ఎలాగడ్డాయో అలా పడ్డాయండి ఆయన ఓట్లు. అందరితో సరదాగా ఉంటామండి. సరదాగా మా వాళ్ళు కూడా ఆ పార్టీ అండి. ఇంకా నా మేనల్లు
అంటే మీకు సినిమా పరంగా ఇష్టమా pawan kalyan గారు రాజకీయాల్లోకి వచ్చాకనా?
సినిమాలకి గట్టా వెళ్ళను కానీ టీవీలో చూసేదాన్ని. సినిమాలకి సినిమాలకి గట్టా వెళ్ళనమ్మా, టీవీలో చూసేదాన్ని. మేనల్లు సినిమాలు ఉన్నాయి, టీవీలు ఉన్నాయండి. తొమ్మిది గంటలు పది గంటల దాకా మేనల్లు ఇంటికాడ కూర్చుందాన్ని. పది అయ్యాక మన పదకొండు అయ్యాక ఇక్కడికి వచ్చేదానండి.
వార్తలు చూసేవారా?
వార్తలు చూసేదానండి. వార్తలు అయితే కోర్టు అయితే ఇవి అయితే అవి అయితే అన్నీ చూసేదానండి.
మీరు ఇప్పుడు గెరగిచ్చారు కదా, దానికి డబ్బులు ఎక్కడే మీకు?
నాకు డబ్బులండి ఒక్క చుట్టు పెట్టాక ఆయన ఎక్కాక ఏడు ఏళ్ళు ఖచ్చితంగా దిగి పంపేశారండి.
పెన్షన్ రెండు నెలలే కలిపి.
పెన్షన్ అండి. రెండు నెలలు కలిసి ఏడు ఏళ్ళు ఇచ్చేసారండి. ఏడు ఏళ్ళు ఇచ్చేస్తేనే నేను ఇంకాను డబ్బులు చూసుకునండి.
పెన్షన్ డబ్బులు వేసుకుని ఆయన ఇచ్చినవే అండి. అలా పోగేసిన దాకా ఊరుకుని గెరగని కొన్నాం పూర్తి అయ్యాక మీరు రండి మీరు రండి మా వాళ్ళని కొనమన్నానండి గెరని. మీరు కొని తెచ్చి పెట్టండి, నేను వెళ్ళలేను కదా, ఒక నాకు తెలదు వెళ్ళండి అంటే ఎవరు కొనలేదండి.
అయితే పెన్షన్ డబ్బులు మీకు ఇచ్చారు కదా, మీరు దాచుకోమని అయితే మిమ్మల్ని తినమని ఇచ్చారు. మరి ఆ- వాటిని గరక్కి పెట్టేస్తే ఎలాగండి?
గరక పెట్టేస్తానండి. ఐదు మాటలు బియ్యం ఇస్తున్నారు కదా ఆయన, ఐదు మాటలు బియ్యం ఇస్తున్నారు కదండి, ఐదు కేజీలు బియ్యం అవి ఖర్చు పెట్టుకున్నానండి.
ఆ, ఆ.
అలాగే
వెయ్యి వెయ్యి పోగేశారా?
పోగేసానండి.
ఎన్ని నెలలు పోగేశారండి?
ఎన్నెళ్ళు ఎన్నెళ్ళు అది ఇరవై ఆరు వేలు అయిన దాకా పోగొట్టానండి.
ఆహా.
ఓ దిక్కుని పోయి పెట్టుకున్నానండి. ఒక అమ్మ ఇంటికాడ దాచానండి, ఇక వీళ్ళ తోటికోళ్ళు ఇంటికాడ దాచానండి.
ఎ- ఎంత అయిందండి ఖర్చు గరక్కి?
మొత్తం ఏమైతే ఇరవై ఆరు వేలు పోయింది గెరకి.
అయితే pawan kalyan గారు మీతో ఏం మాట్లాడారు?
మా చోట అండి లోపల రమ్మన్నారు కదండి, ఆ గేట్ కాడ ఉండిపోయారు కదా. ఉండిపోతేనే ఇలా అమ్మ మీకు మీరు అన్నట్టు ఈ ప్రేమ ఎందుకు వచ్చింది, నా మీద ఎందుకు ఇదయ్యింది, మరి కుర్రోళ్ళకు ఉండేది నీకరగా రాకం అంటే ఏంటి, ఉపలాసం ఏంటి అని అన్నీ అడిగారండి. అన్నీ అడిగితే మేము ఏ ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ అండి. చంద్రబాబు నాయుడు పదేళ్ళు చంద్రబాబు నాయుడుకి తెలుగుదేశంలోనే ఉన్నామండి, ఉండేవాళ్ళం అండి. ఉంటే మళ్ళీ మీ pawan kalyan గారు వచ్చాక మళ్ళీ మేమే పుట్టిందండి, మేమే పుట్టి మీరు మీరే మంచి చేస్తారు, మా ఊరు పేరులో పెడతారు, పిఠాపురం పెట్టినట్టు మా జీపులు కొత్త జీపులు ఎక్కడ ఉందో ఎవరికి తెలియదండి, అందుకని పెడతారని మీ మీద నాకు ప్రేమ వచ్చిందండి. ప్రేమ వచ్చి మీరు నేను కలిసి భోజనం చెయ్యాలండి, నాకు కనపడాలండి మీరు, నేను టీవీలో అనుకున్నానండి అన్నానండి. అంటే ఆ మాట మీకు వచ్చింది కనుక మీరు మీరు వద్దాం అనుకున్నానమ్మా నేను, మీరు నేను కలిసి ఉన్నా రా నాకు కుదరదు, నువ్వే ఎక్కడ రమ్మని ఫోన్ చేశానమ్మా అన్నారండి. మీరు కలిసి ఫోన్ చేసామండి.
మరి కలిసి భోజనం చేశారా?
నవగా కూరలు నాలుగు పిండి అంటే ఎన్ని రకాల కూరలు అండి, ఎన్ని రకాల కూరలు, అన్ని రకాల కూరలు వేసి నెయ్యి వేసి ఆవకాయ మొక్క వేసి మాగాయ మొక్కలు వేసి మాంసం వేసి కోడిగుడ్లు వేసి ఎన్ని రకాలు నాకు ఏమవుతుందండి. నా బాబు నన్ను నన్ను అమ్మ అదే
మరి పొద్దున్న నుంచి ఏం తినలేదు ఆ రోజు. మరి అక్కడ pawan kalyan గారు
నా కడుపు నిండిపోయింది, నేను తిన్నానండి. ఆయన వడ్డించడం నేను తిన్నానండి.
ఆయనే వడ్డించారా మీకు?
ఆయన వడ్డించారండి, ఆయన వడ్డించారు, గడ్డితో అన్నీ వడ్డించారండి. మామిడి పళ్ళు కూడా తినమన్నారండి, అరటిపళ్ళు కూడా తినమన్నారండి. నాకు ఎలాగొచ్చాయో చెప్తాను అమ్మరండి బాబు. ఆయన చూసి నాకు సంతోషం అయిపోయి కొంతమంది తిన్నానండి.
అప్పుడు తిన్నారు, పొద్దు నుంచి ఏం తినలేదు.
అప్పుడు మీకు ఏగిలా అన్నా కానీ నేను తినలేదండి. అన్న కడుపులో అన్నం మాకు నిద్ర అంటలేదండి. నా కూతుళ్ళు అందరూ నా మనవలు వీళ్ళు వాళ్ళు సత్తావు ఈ చుట్టూ ఎలాగ తత్తావు, నీకు అంత పిచ్చెందుకు లేదేట మా డబ్బులు వేసి ఆ తల్లికి అన్నావు కనుక ఎవరు చూడనా రాలేదండి. ఒంటికి అలా పోయిదాన్ని అలా చేసేదానండి. అలా చేస్తే మా ఊరోళ్ళు ఏదో పురుగు పట్టుకుంటే పులి వేసుకుంటారు కదండి. అంటే ఈ గెరగ ఇది కిందకు చిన్నది వచ్చింది అన్నారండి. అన్ని గెరగలు అలాగ ఉన్నాయి. మనిషిని తీసుకెళ్ళి నాకు తెలుతాను. అన్ని గెరగలు అలాగ ఉన్నాయండి.
అదే అదే
నేను ఇక్కడ ఐదు చెప్తే నమ్మరు కానీ ఐదు వందలు వెయ్యి రూపాయలు చీర ఐదు వందల యాభైకి ఇచ్చారండి ఆ చీర.
ఆ ఇచ్చిన వాళ్ళు గరగలు కొన్న వాళ్ళు కూడా కళ్యాణ్ బాబు గురించి అంటే అందరూ
ఆ గెరగని ఉంది
అదే అండి.
కూడా కళ్యాణ్
ఉమ్.
అతమానం ఎంత అతమానంగా ఇచ్చారంటే అతను
బాబు గారి గురించి అంటే అందరూ కూడా తక్కువకి నీకే ముసలమ్మ అవ్వో నీకే ఎంత ఉంటే ప్రేమ, ఆ మాకెంత మా సవంతు సహాయం చేస్తున్నాను వాళ్ళకి పడ్డా రేటుకి లాభం వేసుకోకుండా చీర గరగ అన్ని ఇచ్చి వాళ్ళు చాలా
అదే. ఉమ్.
సంతోషం.
సంతోషించారండి.
అయినా సరే ఇరవై ఆరు వేలు అవండి.
అవే
అయితే ఇంకేం మాట్లాడారు మీతో?
అన్ని ఖర్చులతో
మీ ఆరోగ్యం గురించి ఏమైనా అడిగారా? మీ వయసు అలాంటివి ఏమైనా అడిగారా?
అడిగి అన్నీ లేదండి.
ఆవిడకి బీపీ షుగర్ ఏమీ లేవండి. అంత వయసు ఉన్నా
ఇదన్నానండి ఇప్పుడు లొంగపోను
ఆ, కళ్యాణ్ గారు ఏం అడిగారు మిమ్మల్ని?
ఏమండి కళ్యాణ్ గారా, అదే నా మీద మీకు ఇంత ప్రేమ అభిమానం ఎందుకు వచ్చింది అని అడిగారండి. మీరు
దేశాన్ని బాగా వెళ్తారని ఏదో న్యాయం ఉంది, ప్రజలకు అందుతుంది,
చేస్తారానండి, మీరు న్యాయం ఉందని చూస్తున్నా కదండి, మీరు మంచిగా కనపడుతుందండి, మీరేమో ఏం మీరు పైకి వస్తే నేను పైకి తెస్తారని మా ఊరి పేరు మా మా పల్లి పేరు పేటాపురానికి కాక మాకు కొత్త ఇసుకు లేదంటే పేరు ఊరు లేదండి.
మమ్మల్ని కూడా పైకి తీస్తారని పిఠాపురానికి మంచి పేరు చేశారు
అందుకని మీ మీద మాకు అభిమానం వచ్చింది, నా మీద మీకు అభిమానం వచ్చింది కనుక అని అనుకున్నాను
అసలు మీరు అనుకున్నారా కలుస్తారు కళ్యాణ్ గారు అని?
అనుకున్నానండి అన్నాను. మరి అక్క నేను అది నేను కలిసి తినాలని అన్నాను. పోయింది వెళ్ళిపోయి కదండి. ఆ ఊరు ఆయన గుర్రెట్టుకున్నారు. నేను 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 అన్నాను కానీ నేను తీసుకెళ్తారు అనుకోలేదండి. నేను
అయి- అది
అనుకోలేదు.
చేస్తాను అనుకోలేదండి.
ఇంకా మీతో పాటు ఎవరు వచ్చారండి?
నాతో పాటు అండి
లోపల మగోళ్ళు వచ్చారు,
మగవాళ్ళే వచ్చారండి, ఆడవాళ్ళు ఎవరు
మగోళ్ళు వచ్చారు, ఆడవాళ్ళు
ఆడవాళ్ళు ఎవరు రాలేదు.
అనుకోలేదు.
రాలేదండి. ఆడవాళ్ళు రాలేదు,
అదే బయట వేరే వెహికల్ ఆపేశారు.
వాళ్ళు ఎవరు రాలేదు, మా ఊళ్ళో కలుసుకున్నారు అక్కడ.
మేనల్లుళ్ళు వచ్చారండి.
మేనల్లు అప్పమానవుడు కలుసుకుని మా
అదే రెండు వెహికల్ మీద ఒకటి ఆపేశారు అన్నారు కదా కారు.
ఆపేసారండి.
అవునండి, సెక్యూరిటీ కూడా ఉంటది, ఎక్కువ మంది రానివారు.
ఉన్నారు కదండి అమ్మ, మరి సెక్యూరిటీ కదా ఇక్కడ వాళ్ళు అలా అంటున్నారు ఏంటండి, వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు చేసేసారు, మమ్మల్ని కేకలేదు, మమ్మల్ని
నేను మీరు కదా మిమ్మల్ని కలిశారు, మీరే కదా చేశారు అంతా.
కలిసారండి.
కాదండి, ఒక్కసారి అందరికీ అభిమానం ఉండి అందరూ వేసారు కనుక ఓట్లు, అందరినీ తీసుకెళ్ళలేరు కనుక మా గుడి ఇది చేసినప్పుడు శంకుస్థాపన చేసినప్పుడు కళ్యాణ్ బాబు గారి చేతుల మీదుగా చేసి ఆయన చేతులతోటే కట్టించి ఆయన పేరు వేసుకుని నిర్మాణం చెయ్యాలని మా ప్రజల కోరికండి, మా ఇసుపల్లి ప్రజల కోరిక.
చేశారు.
ఆ కోరిక నెరవేరుస్తారన్న నమ్మకం మాకుంది. ఆయన అందరూ చూస్తారండి, మాకు నేరాలు రాకుండా ఆ పని మాత్రం చెయ్యాలండి.
అయితే ఇప్పుడు మరి కళ్యాణ్ గారిని కలిసి వచ్చేటప్పుడు మీకు ఏమనిపించింది దారిలో కానీ మొత్తం?
ఏమనిపించిందని సంతోషంగా వచ్చాము, సంతోషంగా వేసాము. మాది మేము లేచి కారు మళ్ళీ గొడుగు వేసారండి. కారు గుమ్మ కాడ గుమ్మం కాడకి రప్పించేసారండి.
కాళ్ళకి దండం పెట్టారు. మీ మీ ఎండని
గొడుగు ఏంటండి, ఎవరికి వేసారు గొడుగు?
నాకేసారు, నాలుగు అంతలోకి ఎండానండి.
నీకు ఎండని ఆ గొడుగేయమని
గొడుగేసారండి. గొడుగేసి అక్కడ ఆ కారు అక్కడికి రప్పించేసారు. గుమ్మ కాడ రప్పి మూడు గేట్లు నాలుగు గేట్లల్లా పోయి గేటు కాడ మేము ఉన్న కాడకి పాముల కాలాలో ఉండే కాడ మొదటి గేటుకు వచ్చేసిందండి.
అయితే మిమ్మల్ని గొడుగేసి చాలా గొప్పగా తీసుకున్నారు లోపలికి.
రెండు సార్లు కాళ్ళకి దండం పెట్టి
చూసారమ్మా, చాలా గొప్పగా చేశారు.
మీ కాళ్ళకి దండం పెట్టుకున్నారా?
నా కాళ్ళకి దండం పెడితే నా ఒళ్ళు అంతా చచ్చిపోయిందండి. నమ్మితే నమ్మండి, నీ పుట్టిన నాకు నిజం బాబు. కాళ్ళు నేను ఎంత తానండి అమ్మ, అవుతే కొడుకు అవ్వచ్చండి మీరు, నేను ఎంత తానండి, నాకు దాన్ని బట్టి నాకు నాకు పెంట చెప్పలేదండి అన్నారు.
అంటే నీ అంత వయసు ఉండాలమ్మా, చల్లగా
అదేనే.
అమ్మ నువ్వు నీలాంటి వాళ్ళు నాకు ఎగలవుతారు అమ్మ, నువ్వు దిగించు, నేను నీ దిగించి అంతేగాని నన్ను అలాగ అనుకో అన్నారండి.
ఉండాలని, ఇలాంటి పెద్దోళ్ళు పెద్దోళ్ళు చల్లగా ఉండాలి, నీ నీ మనసులో కూడా నేనున్నాను.
అలా కాళ్ళు దండం పెడుతుంటే మాట కూరుకున్నాను, ఇలా కూర్చొని ఊరుకున్నాను.
ఆ బాబు ఎప్పుడు చల్లగా ఉండాలి.
అయితే pawan kalyan గారికి చిన్న పిల్లల నుంచి మీ అంత వయసు వరకు కూడా అభిమానులు ఉన్నారు. చాలా సంతోషం. మీ ఆరోగ్యం ఇలాగ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి. Thank you very much అండి. చెప్పండి, ఇప్పుడు బామ్మగారిని pawan kalyan గారు కలిశారు కదా, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
మేము బామ్మగారిని కొత్త pawan kalyan గారికి నేనే దగ్గరుండి తీసుకెళ్ళాను సార్. ఎండిఓ గారు, మన ఈఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, అలా మన పడా చైర్మన్ తేజస్విని గారు వారి కోరిక మేరకు మన అమ్మవారు తల్లికి నెగ్గినప్పుడు గరగ ఎంత అని అమ్మమ్మ మొక్కుకోవడం, ఆ కోరిక మేరకు తనకు వచ్చిన పింఛన్లో కొంత కొంత రూపాయలు జమేసి ఆ గరగ చేయించడం, అమ్మవారికి సమర్పించడంతో ఆ వీడియోని మన మీడియా మిత్రులకి చెప్పడం, మీడియా మిత్రులు దీన్ని ప్రచారం చేయడం, ఈ ప్రచారం సార్ దాకా వెళ్ళడం, ఈ సార్ దీన్ని వెంటనే స్పందించి మమ్మల్ని రమ్మని అమ్మమ్మ దగ్గరికి వచ్చి నీకు ఏ కోరుకుందాం అమ్మ అని అడగడం, అడిగితే ఇలా భోజనం చేయాలని అన్నాం, దగ్గర కూర్చోబెట్టి భోజనం పెట్టడం, ఇంకా నీకేం కావాలమ్మా, నీకు ఎవరికైనా చెప్పామని, నాకేం వద్దండి, మా ఊరు గుడి శిథిలావస్థలో ఉంది, వంద సంవత్సరాలు పైబడిన గుడి, ఈ గుడి ఒకటి కడితే చాలని మా అమ్మమ్మ గారు చెప్పడం. చెప్తే అలా కదమ్మా గుడి కార్యక్రమం అది అవుతుంది, గవర్నమెంట్ పరంగా మేము చేస్తాం, నాకు కూడా ఏం లేదు, వారం రోజుల్లో చక్క పెడతారు, నీకు ఏమన్నా కావాలో చెప్పండి, మీ ఇష్టం సార్, ఏమి వచ్చినా అంటే సార్ సెంటున్నర భూమి, యాభై వేల రూపాయలు క్యాష్, యాభై వేల రూపాయలు సిక్కు, ఒక చీర, అలాగే రాముల వారి పటిష్టతో కూడిన ఒక పటికని ఇవ్వడం జరిగింది సార్. నిజంగా మా రాష్ట్రం తరపున అలాగే మా నియోజకవర్గంలో గాజువాకలో పోటీ చేయారు రెండు వేల పంతొమ్మిదిలో, అలాగే భీమవరం పోటీ చేయరు. ఆ ప్రజలు ఎందుకు మేము నెగ్గించుకోలేకపోయిన బాధ వాళ్ళ ఎంతో ఎంతో ఉందండి. ఇప్పుడు మా నియోజకవర్గంలో పోటీ చేయడం నెగ్గడం మాకు చాలా ఆనందకరంగా ఉంది.
అయితే ఇప్పుడు బామ్మగారితో మీరే వెళ్ళారా కళ్యాణ్ గారి దగ్గరికి?
నేనేం లేను సార్.
మరి అంత దగ్గరగా చూసినప్పుడు మీరు ఏ విధంగా ఫీల్ అయ్యారు?
నిజంగా ఒక నాయకుడిని కానీ ఒక దేవుడు చూసాడని ఫీల్ అయ్యారు సార్. ఏంటంటే అలాంటి మనిషి మళ్ళీ చూడలేం, అలాంటి నాయకుడు మనకి ఉండడం ఉండబోడు కూడా సార్. ఆయన్ని ఒక ఇప్పుడు ప్రస్తుతానికి మనం మా నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా, అలాగే డిప్యూటీ సీఎంగా, అలాగే అనేక శాఖలు మన పంచాయతీ శాఖ తీసుకున్నారు, అలాగే అటవీ శాఖ తీసుకున్నారు, అలాగే అనేక శాఖ. అలా కాకుండా ఆ సార్ని నిజంగా మా ఒక పిఠాపురం నియోజకవర్గం తరపున మేము సీఎంగా చూడాలని కోరుకున్నాం సార్.
అయితే కళ్యాణ్ గారిని కలిసినప్పుడు బామ్మ బామ్మగారు మాట్లాడారు, మీతో ఏమైనా మాట్లాడారా కళ్యాణ్ గారు?
మాతో కూడా నాతో కూడా మాట్లాడారు సార్. అంటే మాట్లాడంటే బామ్మగారు ఏమైనా అడిగితే వాటికి ఏమైనా ఇవ్వకపోతే చెప్పండి అన్నారు. నేను కూడా చెప్పడం జరిగింది సార్, ఇది ఇది పరిస్థితి మా గ్రామంలో ఆ గుడికి సందాల రూపంలో ఇవ్వాలంటే మేము ఏం చేయాలి సార్, ఒక గుడి పూర్తి అయితే ఆ యొక్క కార్యక్రమాన్ని జాతరను బాగా చేయగలమో కానీ మా గ్రామంలో చిన్న గ్రామం సార్, ఏం చేయాలో గుడి ఆ మండలానికి ఎప్పుడో ఏర్పడిన గుడి మన చదువు కదా, ఈ గుడి కార్యక్రమం పూర్తి అవ్వాలి సార్ కోరుకోవడం జరిగింది సార్.
అయితే బామ్మగారి దగ్గర మాట్లాడినప్పుడు కానీ లేకపోతే కలిసి భోజనం చేసినప్పుడు కానీ మీరు కూడా కలిసి భోజనం చేశారా అప్పుడు?
మేమందరం కూడా జస్ట్ పక్కనే అంతా మొత్తం నలుగురు ఉన్నాం, నలుగురు కూడా బయట చేసామండి. మా అమ్మగారికి ఒకరికి అవకాశం ఇచ్చారు సార్, ఆ అవకాశానికి చాలా ధన్యవాదాలు.
మరి ఆ ఆ టైంలో మీకు ఏమనిపించింది?
చాలా ఆ అవకాశం మాకెంతో ఎంత ఆనందంగా ఉన్నా అనిపించింది సార్. అలాగే చెప్పకూడదు సార్, అంటే బామ్మగారికి ఇచ్చిన pawan kalyan గారి దగ్గర చూడడమే చాలా ఆనందం అండి. అలాంటి కూర్చుని భోజనానికి ఎంత ఆనందం కూడా చెప్పండి సార్.
అయితే మొత్తాన్ని దగ్గరగా చూశారు, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారా?
చాలా హ్యాపీ సార్, చాలా చిన్న హ్యాపీ కాదు సార్, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది sir. Okay, thank you.
Okay అండి, thank you very much. అయితే మీ అమ్మగారు pawan kalyan గారిని కలిశారు కదండి, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా ఇదిగా ఫీల్ అవుతున్నాండి. మా అమ్మగారు pawan kalyan గారు కలవడం, ఆయనతో భోజనం చేయడం కూడా మాకు చాలా కడుపు, ఆవిడకే కదండి మాకు కూడా చాలా కడుపు నిండిపోయిందండి. అంతవరకు జరుగుతుందో జరుగుతుందో మా అమ్మగారిని ఆ మొక్కు మొక్కుకుంటే నేను కూడా తిట్టానండి. ఎందుకో ఆయన ఆవిడకి తల్లి పూర్వంగా డబ్బులు ఏమన్నా ఇచ్చామా, ఈ సావాసం నువ్వు పడలేవో అలాగని మా అమ్మగారిని కూడా లేదు నేను పడతాను, ఆయన చూడాలి ఎలాగన్నానే చూసే వరకు నేను చాలా రమ్మంటే నేను ఆయనతో కలిసి భోజనం చేసే వరకు నేను చచ్చిపోయి లోపు ఆయన కలాలన్నదండి. ఆ
అయితే కలవడం అంటే చాలా ఆనందం ఇప్పుడు.
చాలా ఆనందం కాదండి, కడుపు నిండిపోయింది. మా పెద్దన్నయ్యని ఇది చేసినట్టు ఆవిడ అక్కడ చూసినా సరే ఇక్కడ మేము చాలా ఫీల్ అయ్యామండి, చాలా ఆనందం అండి. అది ఏనాడో పూర్వపుణ్యం అండి అది మాకు. ఆ ప్రకారంగా అండి పంచ నుండి మా అమ్మకి ఇల్లు ఇస్తానన్నారు, ఇల్లు కట్టిస్తానన్నారు. అదే విధంగా లక్ష రూపాయలు ఆవిడ భవిష్యత్తుకి వేసారండి. ఇంతగా ఆనందం పట్టలేదు చెప్పలేము, చాలా ఆనందం. జై Janasena, జై Janasena.
ఓకే అండి, thank you, thank you very much. చెప్పండి మరి మీకు ఏ ఏమి ఇచ్చారు గిఫ్ట్ pawan kalyan గారు?
యాభై వేలు ఒకటి ఇచ్చారండి, క్యాష్ ఇచ్చారండి యాభై వేలు, యాభై వేలు చెక్ ఇచ్చారండి.
క్యాష్ యాభై వేలు
అంటే మొత్తం లక్ష.
లక్ష అండి, లక్ష ఇచ్చారండి.
బ్యాంకులో వేసుకోమన్నారు.
లక్ష బ్యాంకులో వేసుకోమన్నారండి. మళ్ళీ అవి ఇచ్చాకండి చీర జాకెట్ ఇచ్చారండి.
చీర జాకెట్ ఇల్లు లేదని పట్టాలు కట్టిస్తామని కట్టిస్తామని
ఇల్లు లేదంటే పట్ట ఇచ్చారండి. కట్టిస్తామమ్మా ఇల్లు లేకపోతే అన్నారు. ఏం కోరుకుంటాం ఇంకా అన్నారు. నాకు ఏం కోరుకోవద్దండి ఇంకా, నాకు అది చాలండి. ఆఖరికి మీరు ఇల్లు వ్యాపారం లేదు, గుడి కట్టాలండి.
గుడి మాత్రం నిర్మించాలి.
నేను ఇల్లు గురించి నేనేం దండట్లేదండి. నేను మీకు జారేసి మీరు ఇస్తే ఇవ్వండి, మీ తరపు నుంచి మీరు లోపాలు ఇస్తాను నేను పట్టుకెళ్ళండి, నాకు గుడే కట్టాలండి అన్నాను.
గుడి అతని చేతుల మీదుగా అవ్వాలి.
అతని చేతుల మీద అవ్వాలండి. ఇంక
గుడి శంకుస్థాపన.
నన్ను కూడా ఆశీర్వదించండి, pawan kalyan గారిని ఆశీర్వదించారు.
నూట ఎనభై రెండు ఉద్యోగాలు పెట్టి మీరు అండి
అయితే మరి pawan kalyan గారు ఎలా సత్కారం చేశారా?
చేశారండి, చేశారమ్మా, చేశారు, దీవించారు, మిమ్మల్ని దీవించారు.
ఆయన దీవించారు, మరి నన్ను కూడా దీవించారు.
ఏదో ఎలక కొడుకులతో కోడలతోటి కోటీసులు అవి మీరు ఉద్యోగాలు చేసుకుంటా ఉండాలండి.
అలాగే అమ్మా, thank you.
నూట నూరేళ్ళు.